అందరికీ నమస్కారం అండి. నా పేరు సునీత. నేను ప్రకృతి వ్యవసాయం డిపార్ట్మెంట్లో ఐసీఆర్పిగా పనిచేస్తున్నాను. మా చదలవాడ గ్రామము. మా గ్రామంలో పశుక్షేత్రంలో పీఎండీఎస్ ఏర్పాటు చేయడం జరిగింది. 10 నుంచి 35 రకాల విత్తనాలు వేయించడం జరిగింది పొలంలో. అది 45 రోజుల తర్వాత పశువులకు మేతగా కానీ, భూమికి సారవంతం రావడానికి కలియదున్నడం కానీ జరిగింది. పీఎండీఎస్ 45 రోజుల తర్వాత పశువులకు వేయడం వలన అన్ని పోషకాలు పశువులకు అందుతాయి, పాల ఉత్పత్తి పెరుగుతుంది, పశువులు ఆరోగ్యంగా కూడా ఉంటాయి. అలాగే భూమి కూడా సారవంతంగా ఉంటుంది, భూమికి బలంగా కూడా ఉంటుంది, కలుపు నివారణ జరుగుతుంది, చీడపీడలు కూడా రాకుండా ఉంటాయండి. పిఎండిఎస్లో 6 రకాల జాతి విత్తనాలు తీసుకున్నామండి. ఒకటి పప్పు జాతి, ధాన్యపు జాతి, పచ్చి రొట్టె, కూరగాయలు, సుగంధ ద్రవ్యాలు, ఇవన్నీ కలిపి 35 రకాలు పిఎండిఎస్గా భూమిలో చల్లడం జరిగింది. ఎకరాకి 10 కేజీలు వేయాలి. అవి 20 రకాల విత్తనాలు 10 కేజీలు వేయాలి. ఈ క్షేత్రంలో ఆవులకి మేతగా వేయడం జరుగుతుంది కాబట్టి ఆవులకు ఉపయోగపడిద్దని 32 రకాల విత్తనాలు 20 కేజీలు వేయడం జరిగింది ఎకరానికి.
అందరికీ నమస్కారం. నా పేరు బి రవి. ఇక్కడ చదలవాడ పశుక్షేత్రంలో డిప్యూటీ డైరెక్టర్గా పనిచేస్తున్నాను. ఈ క్షేత్రంలో ముఖ్యంగా 320 ఆవులు ఉన్నాయి. ఈ క్షేత్ర ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఒంగోలు జాతి పశువులను అభివృద్ధి చేయడం కోసం, వాటిని పరిరక్షించడం కోసం ప్రభుత్వం వారు 1980లో రామతీర్థం చదలవాడ ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత 2000 సంవత్సరంలో ఇక్కడికి చదలవాడ గ్రామాన్ని షిఫ్ట్ చేయడం జరిగింది. ఇక్కడ 200 ఎకరాల విస్తీర్ణంలో ఈ క్షేత్రం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా మనకి ఆవులు బాగా అభివృద్ధి చెందాలంటే మేత చాలా ముఖ్యం. మేత అభివృద్ధి చేయడం కోసం మేము ఇక్కడ ప్రకృతి వ్యవసాయం వాళ్ళ సిబ్బంది సహకారంతో పీఎండీఎస్ అంటే ప్రీ మాన్సూన్ డ్రై సోయింగ్ అనేటువంటి పద్ధతి ద్వారా ఒక 6 ఎకరాల్లో 32 రకాల విత్తనాలతో పెంచాము. దానివల్ల మేము కొద్దిగా ఎక్స్పెరిమెంట్ చేసి మిల్క్ యానిమల్స్లో పాలు శాతం, వెన్న శాతం పెరిగే విధంగా చూసుకొని ఇది కనుక సక్సెస్ అవుతుందని అంటే బయట రైతులు చెప్తున్నారు, కానీ మన ప్రారంభంలో చేసినట్లయితే అది మిగతా ఇంకా నమ్మకం కలిగించడానికి గౌరవ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, డైరెక్టర్ గారు దామోదర్ నాయుడు గారు, మా CEO Srinivasarao గారు ఆదేశాల మేరకు ఇది చేయడం జరిగింది. రెండోది మేము ఇక్కడ ఈ వీళ్ళ apzbnf వాళ్ళ సహకారంతో రఘుపతి గారు, సునీత గారు వీళ్ళందరూ వచ్చి మాకు అంతర్సేద్యం అనేటువంటి పిల్లిపిసర హిరామణి అనే బహువార్షిక గడ్డలు వేయటం వల్ల సాయిల్ ఫెర్టిలిటీ కానీ ఈల్డ్ కానీ పెరుగుతుంది. ఇది మా డాక్టర్ రామరెడ్డి గారు అనే డాక్టర్ గారు ఇక్కడ ఈ ప్రకృతి వ్యవసాయం కానీ మొత్తం వ్యవసాయం సబ్జెక్ట్ ఫాడర్ డెవలప్మెంట్ చూస్తుంటారు. వారి ఆధ్వర్యంలో జరుగుతుంటుంది. ఈ టీం కూడా మాకు రెగ్యులర్గా వచ్చి రఘుపతి గారు, సునీత గారు వీళ్ళు రెగ్యులర్గా వచ్చి మాకు సజెషన్స్ ఇచ్చి ఈ క్షేత్ర అభివృద్ధికి మరింతగా సహాయం చేస్తున్నారు. Thank you.